హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ టెట్ కమ్ టీఆర్టీకి సంబంధించిన మ్యాథ్స్ కంటెంట్లో ఘాతాంకాలు ఈ చాప్టర్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో వాటి వాటి యొక్క వివరణ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సాంఘిక శాస్త్రం సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఆల్రెడీ చూసారు కదా ఫ్రెండ్స్. అవి part one, part two, part three కింద ఏ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నామో అలాగే ఘాతాంకాల చాప్టర్ కూడా part one, part two, part three కింద ఎలా అయితే పార్ట్ పార్ట్లుగా కంప్లీట్ చేసేసుకుందామో ప్రీవియస్ బిట్స్ ఖచ్చితంగా అయితే మనం తెలుసుకుని ఉండాలి. ఏ విధంగా ఇచ్చారు, రేపు ఎగ్జామ్లో ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందో ఒక ఐడియా అంటూ మీకు వస్తుంది. ఖచ్చితంగా ప్రీవియస్ బిట్స్ అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ అయితే ఇవే అడగడానికి అవకాశం ఉంటుంది. నెంబర్స్ అయితే అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా తెలుసుకోండి. ఇలాగైతే మ్యాథ్స్ కంప్లీట్ అయితే చేసేసుకుందాము ప్రీవియస్ బిట్స్. సో మీ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా కంటెంట్ మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
First one, four to the power of two x equal to two fifty six అయిన x value. Option one one, option two two, option three three, option four four. మీరు ఆన్సర్ చేయగలిగితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సొల్యూషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇచ్చిన వాల్యూలో ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. చూడండి, four to the power of two x. ఇక్కడ ఇక్కడ కూడా ఫోర్ ఉన్నట్లయితే మనకు సొల్యూషన్ చేయడం ఈజీ అవుతుంది. మనం టూ ఫైవ్ సిక్స్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసినట్లయితే ఫోర్తో చేద్దాం. Four six are twenty four, remaining one one six, four four are sixteen. Next four sixteen are sixty four, four four are sixteen. So four to the power of two x equal to two five సిక్స్ని ఎలా రాసుకోవచ్చు? Four into four into four into four అంటే four to the power of four. One two three four. So two two hundred fifty సిక్స్ని ఎలా రాసుకోవచ్చు? Four to the power of four. ఇక్కడ చూడండి, భూములు సమానంగా ఉన్నాయి. భూములు సమానంగా ఉంటే ఘాతాంకాలు ఏమవుతాయి? సమానం అవుతాయి. Two x equal to four. అదే ఇంటూలో for example two x into four to the power of four ఉందనుకోండి. ఇక్కడ భూములు సమానమని ఘాతాంకాలు two x equal to four అనేది రాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంటూలో ఉన్నప్పుడు ఘాతాంకాలు అనేవి కలపబడతాయి. భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు ఇక్కడ కలపబడతాయి. అదే ఇక్కడ two x equal to four to the power of four అంటే ఇక్కడ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఘాతాంకాలు కూడా ఈక్వల్ అవుతాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ టూ అనేది టూ ఇంటూ ఎక్స్, టూ అనేది మల్టిపుల్ అవుతుంది. సో ఈక్వల్ టు అవతలకి వెళ్తే ఏమవుతుంది? డివిజన్. టూ వన్ జా టూ టూ జా ఫోర్. సో ఎక్స్ వాల్యూ ఎంత? Two. So answer is option two. Next చూసినట్లయితే three to the power of x equal to seven two nine అయినా ఎక్స్ స్క్వేర్ యొక్క వాల్యూ ఎంత? ఇక్కడ చూడండి, option one twenty five, option two forty nine, option three sixteen, option four thirty six. మీరు సొల్యూషన్ చేసి ఒకవేళ మీకు ఆన్సర్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం.
ఇచ్చిన వాల్యూ రాసుకుందాం. Three to the power of x equal seven twenty nine. ఇక్కడ చూడండి, సెవెన్ ట్వంటీ నైన్కి సేమ్ యాజ్ ఇక్కడ కూడా త్రీలో ఉంటే మనం సొల్యూషన్ చేయడం ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. సెవెన్ ట్వంటీ నైన్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేస్తే త్రీ టూ జా సిక్స్, సిక్స్ ఇక్కడ వన్ మిగులుతుంది, వన్ టూ అంటే త్రీ ఫోర్ జా ట్వెల్వ్, త్రీ త్రీ జా nine. Next three eight జా twenty four, three one జా three. Next three twenty seven జా eighty one, three nine జా twenty seven, three three జా నైన్. అంటే ఇక్కడ three into three into three into three into three into three అంటే ఎన్ని? Six. One two three four five six అంటే three to the power of six. So seven twenty nine ఎలా రాయొచ్చు? Three to the power of six. ఇక్కడ చూడండి, భూములు సమానంగా ఉన్నాయి. సో ఘాతాంకాలు ఏంటి? సమానం. సో ఎక్స్ ఈక్వల్ సిక్స్. అయితే ఇక్కడ ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయమనట్లేదు, ఎక్స్ స్క్వేర్ యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. So x square equal to x value అంటే six, so square, six square అంటే six into six, six six thirty six. So answer option four. Third one, five a to the power of a minus two into five to the power of a plus four equal to six twenty five అయినా ఏ విలువ ఎంత? Option one one, option two two, option three three, option four four. Answer చేయగలిగితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సొల్యూషన్ చూద్దాం teachers. Five a to the power of a minus two into five to the power of a plus four equal to six twenty five. So దీన్ని సింప్లిఫై చేస్తే మనకు ఏ వాల్యూ ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సిక్స్ ట్వంటీ ఫైవ్ చూడండి, five one జర్ five, remaining one, one two అంటే twelve, five two జర్ ten, so remaining two, two five అంటే twenty five, five five జర్ twenty five. Next five two జర్ twelve, five two జర్ ten, remaining two five, five five జర్ twenty five, five five జర్ twenty five. So ఇక్కడ five into five into five into five, so five to the power of four. Five to the power of a minus two, five to the power of a plus four equal to six twenty five ఏ విధంగా రాసుకోవచ్చు? Five to the power of four. ఇక చూడండి, భూములు సమానంగా ఉన్నాయి. ముందు చెప్పుకున్న వాటిలో భూములు సమానం అయినప్పుడు ఘాతాంకాలు అనేవి సమానం అవుతాయి, అంటే ఈక్వల్గా ఉన్నప్పుడు. ఇక్కడ మల్టిపుల్లో ఉన్నప్పుడు ఏమవుతాయి? కలపబడతాయి. A minus two plus a plus four equal to five to the power of four. ఇక చూడండి, ఏ ఏ అంటే టూ ఏ ప్లస్ ఫోర్లోంచి మైనస్ టూ తీసేస్తే plus two equal to five to the power of four. So ఇక్కడ ఏంటి అనేది క్యాన్సిల్ అవ్వదు. సో ఇప్పుడు ఏం చేసుకుందాం, ఇక్కడ భూములు అనేవి సమానంగా ఉన్నాయి, ఈక్వల్గా ఉంటే ఏమవుతాయి? ఘాతాంకాలు కూడా ఈక్వల్ అవుతాయి. So two a plus two equal to four.
Two a equal to ఈ ప్లస్ టూని రైట్ సైడ్ తీసుకెళ్తే ఏమవుతుంది? Four minus two, four minus two అంటే two. Two a equal to two. So ఇక్కడ టూ అనేది మల్టిపుల్, రైట్ సైడ్ వెళ్తే division. So a equal to one. So answer is option one correct. Next one, three to the power of x equal to five అయినా three to the power of x plus three. Fourth one, three to the power of x equal to five అయినా three to the power of x plus three యొక్క విలువ. Option one twenty seven, option two eighty one, option three one thirty five, option four two forty three. ఇక్కడ సొల్యూషన్ చూద్దాం friends. Three to the power of x equal to five అంటున్నాడు. ఇక్కడ దీని వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. So three to the power of x plus three. ఇక్కడ ఇప్పటి వరకు చెప్పుకున్న వాటిలో a power of m into a power of n equal to formula ఏంటి? A power of m plus n. అంటే భూములు సమానం అయితే ఘాతాంకాలు ఏమవుతాయి? కలపబడతాయి. So a power of m plus n. ఇక్కడ a power of m plus n ఉంది. మనం ఏ విధంగా రాసుకోవచ్చు? Three to the power of x into three to the power of three. A to the power of m into a to the power of n equal to a to the power of m plus n, m plus n. So ఇక్కడ త్రీ ఎక్స్ అంటే ఆల్రెడీ మనకు ఫైవ్ ఇచ్చాడు. So five into three to the power of cube అంటే త్రీ క్యూబ్ను మనం ఎలా రాసుకోవచ్చు? త్రీ ఇంటూ త్రీ అంటే three three are nine, nine three are twenty seven. So twenty seven. Five into twenty seven అంటే seven five are thirty five, three five two are ten plus three thirteen, one thirty five. So to the power of x plus three value ఏమొచ్చింది? One thirty five. So option three అనేది correct. Next one, ten to the power of minus ట్వెల్వ్కు సమానమైన విలువ. ఇక్కడ చూడండి, option one one by ten to the power of twelve, option two one by twelve to the power of ten, option three minus ten to the power of twelve, option four minus twelve to the power of ten. ఇక్కడ ten to the power of minus ట్వెల్వ్ని మనం ఫార్ములాలో కన్వర్ట్ చేస్తే a to the power of minus ఎంను మనం ఏ విధంగా రాసుకుంటాం? One to the power of one by a to the power of m. ఇక్కడ చూడండి, ten to the power of minus ట్వెల్వ్ని మనము ఫార్ములాలో కన్వర్ట్ చేస్తే a to the power minus m equal to one by a to the power of m. ఇక్కడ చూడండి, ఏ అంటే టెన్, ఎం అంటే ట్వెల్వ్. సో ఇప్పుడు ఏం రాసుకోవచ్చు? One by a to the power of m, one by a అంటే టెన్, ఎం అంటే twelve. So one by a to the power of twelve. So option one అనేది కరెక్ట్.
సో ఇది టీచర్స్ ఘాతాంకాల చాప్టర్ నుంచి కొన్ని కొన్ని బిట్స్ మీకు part one, part two, part three ఇలా అయితే కంప్లీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ బిట్స్ ఒకేసారి ఇచ్చినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉండదు, సో అందుకనే తక్కువ తక్కువగా అయితే ఇస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.